నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
సంసారం అనే భవరోగం నుండి సిద్ధ విద్య ద్వారా ఎలా తరింపజేస్తారండి?
సంసారం అనే భవరోగం, సంసారం భవరోగం అని ఎందుకు అనుకుంటున్నారు? ఎందరో చెప్పారు సంసారం భవరోగం అని. మన సంసారం చేస్తూ భార్య పిల్లలతోనే సంసారం చేస్తూ పిల్లల్ని శుభ్రంగా చదివించుకొని శుభ్రంగా వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి ఒక ఇంటికి పంపించి నేను ఆశ్రమం స్థాపించుకొని నేను పది మందికి ఈవేళ జ్ఞానబోధ చేస్తున్నాను. సంసారం భవరోగం అని ఎవరు చెప్పారు? భవరోగం కాదే, భావిస్తే భవరోగం. సంసారం, ఈ సంసారంలో నేను ఎలా పోషించాలరా, ఈ సంసారం ఈ భార్య పిల్లల్ని ఎలా పోషించాలరా, వీళ్ళకి ఎలా సంపాదించాలరా, నేను ధ్యానం చేసుకుంటూ ఉంటాను, వీళ్ళకి ఎవరు సంపాదిస్తాడు అంటే ఎలా కుదురుతుంది? మరి ఈయన తిన్నాకన్నా ఉండాలి కదా, ఉండాలా? ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, నేను సన్యసించాను, నాకేం అవసరం లేదు, అన్నీ విడిచిపెట్టేశాను, నేను శుభ్రంగా ఏదో కాషాయగుడ్డలు కట్టేసుకుని చక్కగా బౌలు పట్టుకొని నాలుగు ఇల్లు భిక్షాటన చేస్తే సరిపోతుంది. వీడు పెట్టేవాడైనా ఉండాలి కదా. మరి ఆడు కూడా సంసార మహాభా మహాఘోరం, మహాసాగరం, మహాబాధ అనుకుంటే మరి ఆడు మాత్రం పెడతాడా? ఆడు సంసారం చేస్తాడా? సంసారం భవరోగం కాదు. సంసారం ఎప్పుడు భవరోగం అని భావించకూడదు. సంసారం సంసారమే. సంసారి ఆ సంసారం అంటే గృహం అనేది కూడా ఒక గొప్ప ఆశ్రమం కింద భావించాల. ఎందుకంటే వాడు కష్టపడతాడు, పది రూపాయలు సంపాదిస్తాడు, పట్టుకొస్తాడు, భార్య పిల్లల్ని అందరినీ పెంచుతాడు, అతిథి అభ్యాగతులు కూడా పట్టిడు అన్నం పెడతాడు. మరి వాడు కూడా భవరోగం అని బాధిస్తే ఎలాగా కదా. అందుచేత ఇప్పుడు చాలామంది ఈ అపోహ చాలా మందిలో ఉంది. మీరు అడగడమే కాదు, ఈ అపోహ చాలా మందిలో ఉంది.
ఓకే.
ప్రతి ఒక్కరూ సంపాదించుకోవాలి, ప్రతి ఒక్కరూ సాధన చేసుకోవాలి. అంటే ఈ ఈ ఈ స్పిరిచువల్ వైపు అందరూ వెళ్ళాలి. దీనికి సంసారం ఎప్పుడు అడ్డు కాదు, అడ్డు కాదు. నీకు ఇప్పుడు భార్య ఉందనుకో, నీకు సాధన చేసుకునేటప్పుడు ఆ అమ్మాయి నాకు కొంచెం చలి అయితే వేడి వేడి నీళ్ళు పెట్టు, కొంచెం స్నానం చేసి సాధన చేసుకోవాలంటే ఆ రకంగా ఉపయోగపడుద్ది. నేను టిఫిన్ చేసి సాధన చేసుకుని టిఫిన్ చేసి నేను డ్యూటీకి వెళ్ళిపోవాలని నాకు గమనం తమ్ముడు ఏ టిఫిన్ ఏదో తయారు చేసి పెట్టమ్మా అని అన్నాడు అనుకో, ఇటు సాధన చేసుకుని వచ్చి లోపల టిఫిన్ చేసి పెట్టేస్తుంది. అది తినేస్తే తినేస్తాడు, టైం లేకపోతే బాక్స్ పట్టుకొని పోతాడు. ఇవన్నీ వాడు చేసుకోవాలంటే కుదరదు కదా. ఏ సంసారం భవరోగం అని ఎందుకు అనుకుంటున్నావు? సంసారం భార్య అనేది ఒక ఒక సహధర్మచారిణి అంటే భార్య, ఏ నీకు సహాయపడే ఒక వ్యక్తిగా ఎందుకు భావించకూడదు?
గురుగారు.
గుకారస్త్వాంధకారస్య రుకారతేజ ఉచ్యతే అజ్ఞానగ్రాసకం బ్రహ్మ గురుదేవన సంశయ అని అన్నట్లు నీ గురి అనేది నీ గురి అనేది దాని మీద ఉండాలి. నువ్వు ఏదైతే పొందాలనుకుంటున్నావో, ఏదైతే పొంది నువ్వు సాధన చేసుకుంటున్నావో దాని యందు నీ గురి ఉండాలి. కానీ భార్య పిల్లలు నీకెందుకు కనపడతారు? వాళ్ళని ఎందుకు చూస్తావు నువ్వు? వాళ్ళు చూసే అవసరం లేదు. కాబట్టి అది భవరోగం కాదు. బిసజే భవరోగిణం నిధియే సర్వ విద్యానామని జగద్గురు శంకరాచార్యులు చెప్తారు. అంటే ఇక్కడ సంసారం, ఇల్లు, వాకిలి, భార్య, పిల్లలు ఇది కాదు సంసారం. సంసారం అనే పదానికి సంపూర్ణ అర్థం ఏంటంటే ఇంద్రియాలు, మనసు, బుద్ధి, చిత్త, అహంకారములు, ఇవి అంతఃకరణ చతుష్టయాలు. అలాగనే అష్టల కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. ఇవి నిరంతరం పడుకున్నా సరే పక్కోడు బాగున్నాడు, నేను బాగుంటలేదు, ఫోటో వస్తుంది.
హ్మ్.
ఆ తర్వాత ఆడికి కారు ఉంది, నాకు కారు లేదు. తర్వాత ఆడికి అందమైన పిల్ల ఉంది, నాకేమో ముక్కు శివుడు దొరికింది.
<chuckles>
ఇలాంటి రకరకాల సమస్యలన్నీ సంసారమే. మనస్సులో అనేకమైనటువంటి కోరికలు, ఇదంతా సంసారమే. ఈ సంసారాన్ని తొలగించుకోవాలి కానీ ఆ సంసారం ఆ సంసారం తొలగిస్తే నిలబడడానికి దారి లేదు. ఇప్పుడు నేను వ్యాపారం వదిలేశాను, విద్య తీసుకున్నాను, అడుగుపోయాను, వ్యాపారం వదిలేశాను, కానీ భార్య పిల్లలు పెంచుకోవడానికి కష్టమైంది. అదే వ్యాపారం చేసుకుంటూ నేను సాధన చేసుకున్నాను అనుకో, ఈరోజు ఆ రోజు అంత ఇబ్బంది పడే అవసరం నాకు కలగకపోనేమో, అంతే కదా. అదే చేస్తూ నేను ఈ రోజు ఈ స్థాయికి రాకపోదునేమో. ఇదంతటికీ మనసేరా కారణం.
అంతే.
బంధమోక్షాలకి రెండు కారణం, రెండు కారణాలకి మనస్సే. బంధానికి మోక్షానికి కూడా బంధింపబడి, సంసారానికి బంధింపబడి ఉండడానికి మనసే కారణం. అది భవరోగం అవుతుంది. దాన్ని ఎప్పుడైతే దానిలాగే చూస్తూ ఈ రెండో దాని వైపు సంపూర్ణంగా ప్రయాణం చేశాడనుకో, ఆ భవరోగాన్ని తొలగించుకోగలుగుతాడు.
రైట్.
అంతేనా? ఇంకేమన్నా చెప్పమంటావా? ఇంకేమన్నా కావాలా?
<chuckles>
ఇంకా వివరించమంటావా? లేకపోతే ఇంకేమైనా ప్రశ్న వేస్తావా? చెప్పు.
మా ప్రేక్షకులకి ఇంకా మీ నుంచి ఇంకా చాలా చాలా అందాలి. ఆ జ్ఞానం అందాలి, మీ జ్ఞానం.
అందాలి. అవును అవును, అడగండి.
ఉమ్, ఇంకా ప్రశ్నలు ఉన్నాయి, అడుగుతాము. శ్రీకృష్ణుడు భగవద్గీతలో కర్మయోగం గురించి చెప్తారు కదండి. మీలాంటి ఇది కర్మ చేయకుండా ఒక క్షణం కూడా ఉండలేము మనం. అయితే మీలాంటి సిద్ధ గురువులు దాని గురించి వివరంగా చెప్తారా మాకు?
కర్మ అంటే ఏమిటో ముందు తెలుసుకోవాలి. ఒక కర్మయోగం చెప్పారు, సన్యాస యోగం చెప్పారు, జ్ఞానయోగం చెప్పారు, ఏ బుద్ధయోగం చెప్పారు, అనేక రకాల యోగాలు, పద్దెనిమిది యోగాలు చెప్పారు. అందులో ముఖ్యమైనటువంటిది కర్మయోగం అని చెప్తారు. అసలు కర్మ అంటే ఏమిటనేది మనం తెలుసుకోగలిగితే మనం కర్మ చేస్తున్నామా లేదన్న విషయాన్ని మనకు క్షుణ్ణంగా అర్థమవుతుంది. ఇది నా కర్మ అనేది మొదటిది. ఎందుకు ఇలాంటి కర్మ నాకు పెట్టావు, ఇలాంటి గయ్యాళి పెళ్ళాన్ని ఇచ్చావు అన్నది ఒకటి.
రెండోది, నాకెందుకు ఇలాంటి కర్మ, జీవితాంతం ధనధాన్యాలు లేకుండా ఈ కాయ కష్టం చేసుకునే బ్రతకాల్సి వస్తుంది, నాకేంటి కర్మ అనేది అనేక రకాల ఇలా కర్మలుగా భావించుకుంటారు. అసలు కర్మ అనేది దానికి ఇట్టి పరిస్థితి, ఇట్టి ఏ విధంగానూ సంబంధం లేదు. ఎలా సంబంధం లేదు? ఇది భౌతిక శరీరానికి సంబంధించినటువంటి వ్యవహారానికి సంబంధించినటువంటి అవన్నీ క్రియలు. ఏ కర్మ అంటే ఇప్పుడు మన నా శరీరంలో ఎవరి దాకానో వద్దు, నా శరీరంలో నాకు ప్రాణం ఉండటి ఉండడం వల్ల నేను నీవు అడిగిన దానికి నేను సమాధానం చెబుతున్నా. నీలో ప్రాణం ఉండడం వలన నేను అడిగిందంతా నువ్వు వింటున్నావు. వింటున్నది ప్రాణమా శరీరమా? శరీరంతో కూడుకున్న ప్రాణం కదా, శరీరంతో కూడుకున్న ప్రాణమే.
సరే. ప్రాణం.
గనుక ఈ శరీరంలో ప్రాణం లేకపోతే ఈ చెయ్య నేను ఊపగలనా? పెదాలు ఆడించగలనా? కళ్ళు రెప్పలకైనా కనీసం ఆడించగలనా? చెవులతో వినగలనా? వినలేను. నా శరీరంలో ఉండి ఏది వింటుంది?
ప్రాణశక్తి.
నా నా శరీరంలో ఉన్న ప్రాణం నీకు చెబుతుంది, నీ శరీరంలో ఉన్న ప్రాణం వింటుంది. నీ చెవులు పనిచేయలేదనుకో, నేను చెబుతున్నా నువ్వు వినగలవా? వినలేవు. నీ కళ్ళు పనిచేయలేదనుకో, నేను నేను నా నా ముఖాన్ని నువ్వు గ్రహించగలవా? గ్రహించలేవు. ఇప్పుడు ఉదాహరణకి హైదరాబాదులో ఒక టీవీ కేంద్రం ఉంది. ఏ నా ఇంటి మీద యాంటీనా ఉంది, ఇంటి లోపల టీవీ ఉంది ఉంది అక్కడ కేంద్రం నుంచి పంపించినటువంటి ఆ పిక్చర్ని తరంగాల ద్వారా యాంటీనా గ్రహిస్తుంది. గ్రహించినటువంటి యాంటీనా కిందకు ఆ టీవీకి పంపిస్తుంది పంపిస్తుంది. అప్పుడు టీవీ రిపేర్ లేకుండా ఉందనుకో, పిక్చర్ వస్తుంది, ప్రేక్షకులు చూస్తారు. అలాగన నా శరీరంలో ఉండేటువంటి ప్రాణము ఏదైతే ఉన్నదో అది పలికే పదాలను నీ శరీరంలో ఉన్న ప్రాణం ఉంటేనే వింటుంది. నీ శరీరంలో ప్రాణం లేదనుకో వింటుందా?
లేదు.
అప్పుడు కర్మ శరీరం చేస్తున్నట్ట ప్రాణం చేస్తున్నట్ట?
సరే.
శరీరం చేస్తున్నట్ట ప్రాణం చేస్తున్నట్ట? ఈ పనులన్నీ వినడం, తినడం, చూడడం, ఈ ఈ ఈ క్రియలన్నీ ప్రాణం చేస్తుందా శరీరం చేస్తుందా?
పంచేంద్రియాలతో కూడినటువంటి ప్రాణశక్తి కదా.
ఇంద్రియాలు సహజమే, టోటల్గా మనం ప్రాణం అందాం.
ఓకే.
ప్రాణం నా శరీరంలో ఉంటేనే నేను అన్ని పనులు చేయగలను.
అవును.
ఏ ప్రాణం నాకు నా శరీరం నుంచి బయటికి పోయిందనుకో, ఇది పొలలతో పొడిసి పొలల్లో వేసి పొడిసి కాల్చినా కూడా ఇదేమి చెప్పలేదు, అమ్మో అని అనలేదు, బాబోయ్ అని అనలేదు, మండిపోతుంది అని అనలేదు. ఎందుకు?
ఆ మండిపోయేది ఆ మండిపోయేది కాలిపోయేది ఈ శరీరమైనా కూడా ఆ తెలుసుకునే ప్రాణం శరీరంలోంచి బయటకు పోయింది కనుక.
ప్రాణం ప్రాణం లేదు కదా! ప్రాణం శక్తి లేదు. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఎన్ని తపస్సులు చేసినా తెలుసుకోవలసింది దేవుణ్ణా జీవుణ్ణా
జీవుడు.
కదా. నన్ను నేను తెలుసుకోవడానికి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశాను నేను.
హ్మ్.
ఏ నిన్ను నిన్ను తెలుసుకోవడానికి కాదు, ఎవరినో ఇంకెవరినో తెలుసుకోవడానికి కాదు.
హ్మ్.
What is what అంటే కుదరదు. నన్ను నేను తెలుసుకోవడమే what is what.
అవును. హ్మ్.
తెలుసుకున్న తర్వాత ఆహా నేనే, సకల చరాచర జీవరాశుల్లో ఉన్నది నేనే, మమాత్మ సర్వభూతాత్మ అని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పింది నిజమే.
హ్మ్.
నేను తెలుసుకున్నప్పుడు కదా అది నిజమే అని ఒప్పుకోవాలి కదా.
అవును. మనం తింటేనే కదా! అది తెలిసేది.
నేను తింటేనే కదా నా ఆకలి తీరేది, నువ్వు తింటే నా ఆకలి ఎందుకు తీరుతుంది?
తెలీదు కదా!
మా ఇంటి దగ్గర అన్ని తినేసి వచ్చాను గురువు గారు అని చెప్తావు, నువ్వు తిన్నావు కాబట్టి.
<chuckles>
అది నాకు కూడా పట్టుకొచ్చి పెట్టావు అనుకో, ఆహా నువ్వు ఎలాగుండేవో ఎంత రుచిగా ఉన్నాయో నాకు అర్థమవుతుంది కదా.
హ్మ్.
ఆ విధంగా కర్మయోగము అంటే ప్రాణంతో చేసేటువంటి సాధనే కర్మయోగం. ప్రాణ అపాన గతీరుద్వా ప్రాణాయామ పరాయణ అని భగవద్గీతలో క్లియర్గా చెప్పారు.
హ్మ్.
భగవద్గీతలో చెప్పిందంతా కర్మ అంటే ఇంకోటి ఉంది ఇక్కడ, కర్మయోగం ఒకటి, జ్ఞానయోగం ఒకటి, రెండు యోగాలు చెప్పారు.
హ్మ్.
సన్యాస కర్మయోగచ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే కర్మయోగో విశిష్యతే. అర్జున, కర్మ సన్యాసములను రెండు మార్గములు నాచే చెప్పబడినవి. ఒకటి కర్మయోగము, రెండవది ధ్యానయోగము. అంటే ధ్యానయోగం అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ క్రియలన్నింటికీ మూలం ఏదైతే ఉన్నదో నేతి నేతి ఇతి, కాళ్ళు నేనా, పొట్టనేనా, ఛాతినేనా, బాహువులు నేనా, కంఠము నేనా, నోరు నేనా, ముక్కు నేనా, కళ్ళు నేనా, టోటల్గా ఎవరు నేను? నేతి నేతి ఇతి వాక్యత. ఈ శరీరంలో ప్రతి అణువు ప్రతి అంగాన్ని ఇన్ని ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని పోతే చివరికి మిగిలేది ఏది ఉంది? అది నేను అన్నది జ్ఞానం, సాంఖ్యయోగము. ఆ సాంఖ్యయోగులు మన భారతదేశంలోనే కాదు, సనాతన కాలం నుండి భారతదేశంలో ఎందరో యోగులు ఉన్నారు. అలాగనే కర్మయోగులు తపస్సు అంటే ఒక చెట్టు మీద చివరన ఒక పండు ఉంది, ఒక పండు ఉంది, ఒక పెద్ద మామిడి పండు అనుకుందాం. జ్ఞానయోగి అలా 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 రెక్కలాడించుకొని ఆ టక్కన పండు పట్టుకొని పట్టుకొని పోతాడు.
కర్మయోగి కింద నుంచి ఆ చెట్టు పాక్కుంటూ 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 పండు దగ్గరికి వెళ్ళి కోసుకుని దాన్ని తింటాడు. కర్మయోగి చేసేటువంటి ప్రయత్నము అది ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు ఫలిస్తుంది. ఈ పండిపోయిన పండు జ్ఞానయోగి పైనుంచి ఎగిరిపోయి పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాడు కదా, ఇతను వెళ్ళేసరికి ఆ గాలికి రాలి కింద పడిపోయినా పడిపోవచ్చు, పడిపోతే దక్కకపోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ప్రమాదం దానికి ఉంది, దీనికి ఆ ప్రమాదం లేదు. ఎందుకు లేదంటే కృషి కృషి చేస్తాడు అంటే సాధన చేస్తాడు. కృషితో నాస్తి దుర్భిక్షం. సాధన చేసేవాడికి, ఈ సిద్ధ విద్యను అభ్యసించేవాడికి ఆడు బద్దకచ్చుడు వచ్చి తొమ్మిది గంటల దాకా పడుకుంటే ఎవరేం చేయలేరు. కానీ తెల్లవారి మూడు గంటలకో నాలుగు గంటలకో బ్రహ్మీకాలంలో లేచి కూర్చొని చక్కగా సాధన చేసుకుంటూ ఆ తర్వాత సాయంత్రం మళ్ళీ ఆరు నుంచి ఎనిమిది వరకునో, లేకపోతే ఎనిమిది నుంచి పది వరకునో, పది నుంచి పన్నెండు వరకునో, నైట్ టైం ఎప్పుడు సమయం కుదిరితే అప్పుడు వాడు కూర్చొని సాధన చేసుకుని వాడికి ఏ రకమైనటువంటి అనుమానము లేదు.
హ్మ్.
ఏ ఎందుకు అనుమానం లేదు? వాడు కష్టపడి సాధన చేస్తున్నాడు కాబట్టి. భగవానుడు ఏం చెప్తారంటే గీతలో, ఎత్రకాలో న విద్యతే, ఆ సాధన చేసేవాడికి ఏదో సమయంలో ఓపెన్ అవుతుంది ఆ బ్రహ్మరంధ్రం, కాబట్టి ధన్మని లోపలికి పోతాడు. ఆ అందుచేత ఈ కర్మయోగం తాలూకా విశిష్టత అంటుందన్నమాట. కర్మయోగం తాలూకా విశిష్టత అంటుంది. కర్మయోగాన్ని అంటే సిద్ధయోగమే. ఈ సిద్ధయోగం అంటే అదే ప్రాణాయామమే. అందుకే భగవద్గీతలో ప్రాణాయామము, ప్రాణాన్ని ఆయామం చేయడము ప్రాణాయామం. అందుకని ఒక ముక్కు లాగా మూసేసి రెండో ముక్కులో బస్ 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 అని లాగడం, మళ్ళీ ఈ ముక్కు మూసేసి తుస్ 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 అని వదలడం ఎవడు చెప్పాడు? ఏ శాస్త్రం చెప్పింది ఇలా చేయమని? భగవద్గీత చెప్పిందా? ఉపనిషత్తులు చెప్పాయా? వేదాలు చెప్పాయా? ఏ శాస్త్రంలోనైనా నువ్వు ముక్కు పట్టుకుని ఇలాగే ప్రాణ ప్రాణాయామం చేయాలని ఎక్కడైనా చెప్పిందా? చెప్పలా. ఈ అవిద్యను ఎందుకు ప్రచారం చేస్తున్నారు? అంతే. అంటే వాళ్ళకి తెలియచో తెలియకపో తెలియకపోవచ్చు అనుకుందాం, అయినా తెలుసుకొని చెయ్యాలి. ఇప్పుడు నేను ఏదైనా ఒక పని చెప్పానంటే నీకు పనికొచ్చేలా ఉండాలి, కానీ ఏదో అడిగిందిలే ఏదో చెప్పానులే అంటే ఎలా? ఇప్పుడు ఉదాహరణకి శ్వాస మీద ధ్యాస పెట్టు అని అంటారు కొంతమంది. శ్వాస మీద ధ్యాస ధ్యాస అంటే ఏమిటి నాకు తెలియకూడదు చెప్పు ఒకసారి.
హ్మ్. మీకే తెలియదు. బాగా.
ధ్యాస అంటే అబ్జర్వ్ చేయడం కదా. పల్లెం నిండా పదహారు రకాల పదార్థాలు పెట్టుకున్నాం పెట్టుకున్నాం ఆ పదార్థాలు అబ్జర్వ్ చేస్తే నీ పొట్ట నిండుద్దా? ఆస్వాదిస్తే పొట్ట నిండుద్దా?
ఆస్వాదిస్తే కాదు.
తినాలి కదా, తింటే కదా నీకు తెలిసేది.
తింటేనే. అవును.
మరి తినకుండా అబ్జర్వేషన్ చేస్తే ఎలా కుదురుతుంది? ధ్యాస అంటే అబ్జర్వేషన్ చేయడం.
నువ్వు ఆపరేషన్ చేసినంతకాలం అలాగే ఉంటాయి, ఎన్ని రోజులైనా అలాగే ఉంటాయి అవి, అంతేనా?
అవును. అంతే.
ఇక్కడ అబ్జర్వేషన్ కాదు, ఆస్వాదించడం కావాలి. అందుకే భగవద్గీతలో చెప్పారు, ఉపనిషత్తుల్లో చెప్పారు, వేదాల్లో చెప్పారు. ఈ శాస్త్రాలన్నీ కూడా ఏ మూలమైనటువంటి ఏ విద్య అయితే ఈ ప్రాణ విద్య ఉన్నదో అది విశ్వామిత్ర మహర్షి కానించి ఇంకా పూర్వం ఎంతమంది చేశారో కానీ మహర్షి కానించి మనకు బాగా అందుబాటులోకి వచ్చింది. రామలక్ష్మణులకు చెప్పింది ఈ విద్యనే. ఈ ప్రాణ అంటే బల, అతి బల అన్నారు వారు. గనుక ఈ విద్యను ఎవరైతే అభ్యాసం చేస్తారో ఈ అభ్యాసం చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఈ జన్మను సార్థకం ఈ జన్మలోనే చేసుకోగలుగుతారు. అది కర్మయోగం అంటే అంత ఉంది తల్లి. అంతేగాని ఇది నా కర్మరా అనడం కాదు కర్మ అంటే.
చాలా బాగా చెప్పారండి.
కర్మనే ప్రాణం, యోగం అన్నమాట.
చాలా బాగా చెప్పారండి.
నీ సంశయం తీరిందా? ఓకే.